కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. ప్రస్తుతం ఇది ఆ నియోజకవర్గంలో అధికారుల పరిస్థితి. శిలాఫలకంపై ప్రభుత్వ సలహాదారు పేరు వేసినందుకు ఆ ఎమ్మెల్యే చేసిన రచ్చ మామూలుగా లేదు. అసలు ఏ ప్రోటోకాల్ ప్రకారం పేరు పెడతారు, మీ కథ చూస్తారంటూ ఢిల్లీకి వెళ్లి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు ఆ ఎమ్మెల్యే. అంతేకాదు, కాబోయే సీఎం నేనేనని అప్పుడు ఉంటుంది మీ కథ అంటూ వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. మరి దీనికి ఆ ప్రభుత్వ సలహాదారు రియాక్షన్ ఏంటి? ఏమా కదా, let's watch.
ఒకరు నచ్చినప్పుడు ఏం చేసినా అన్నీ బాగుంటాయి. అదే ఒకరు నచ్చనప్పుడు ఏం చేసినా అది తప్పుగానే అనిపిస్తుంది. ప్రస్తుతం కామారెడ్డి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రిలో అదనపు గదుల ప్రారంభోత్సవం రాజకీయ రగడగా మారింది. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా మారింది. ఇంతకీ ఏం జరిగిందంటే, కామారెడ్డి జిల్లా ఆసుపత్రిలో నాలుగు పాయింట్ ఐదు మూడు కోట్లతో కొత్తగా నిర్మించిన వంద పడకల గదులు, వార్డుల ప్రారంభోత్సవం కార్యక్రమం ప్రోటోకాల్ సమస్యగా తయారైంది. గత శనివారం మధ్యాహ్నం ప్రారంభోత్సవం ఉండగా ఉదయం పదకొండు గంటలకే స్థానిక బీజేపీ ఎమ్మెల్యే katipally venkataramana reddy జిల్లా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీకి వెళ్లారు. అక్కడ శిలాఫలకం చూసి ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. ఏ ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీని ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ఆహ్వానించారని ప్రశ్నించారు. ప్రభుత్వ సలహాదారు పేరు శిలాఫలకంపై ఏ జీవో ప్రకారం పెట్టారని, దీనికి కలెక్టర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభోత్సవానికి జిల్లాలోని మిగతా ఎమ్మెల్యేలకు ఎందుకు ఆహ్వానం పలకలేదని నిలదీశారాయన. కలెక్టర్ను జీవోలను చదివి వినిపించాలన్నారు. అయితే ఈ సమస్య వస్తుందని ముందే ఊహించిన అధికారులు మంత్రి జూపల్లి కృష్ణారావుతో ప్రారంభోత్సవం చేయించాలని చూశారు. అనుకోని కారణాల వల్ల అది రద్దయిందని వారు వివరణ ఇచ్చారు. ఈ సమాధానంతో ఎమ్మెల్యే రమణారెడ్డి మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆసుపత్రి ప్రారంభోత్సవానికి రావాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ స్వయంగా రిక్వెస్ట్ చేసినా తాను రాలేనని చెప్పేశారు. ప్రోటోకాల్ తెలిసినా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదనేది రమణారెడ్డి ప్రశ్న. ఎమ్మెల్యే వెళ్లిపోయిన తర్వాత ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ వచ్చి ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించారు. ఇంతటితో వివాదం ఆగిందా అంటే రమణారెడ్డి దీనిని అంత తేలిగ్గా వదలడం లేదు. శిలాఫలకంపై ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ పేరు పెట్టడంపై ఢిల్లీలోని ప్రవర్తనా నియమావళి సంస్థ అధికారులకు సీఎం revanth reddy కి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు. అధికారులు సైతం తనని కాదని షబ్బీర్ అలీని కలవడంపైన ఎమ్మెల్యే కేవీఆర్ గరం గరం అవుతున్నారు. పైరవీలతో ఉద్యోగాలు, ట్రాన్స్ఫర్లు చేయించుకున్న వారి సంగతేంటో చూస్తానంటూ ఆయన ఇచ్చిన వార్నింగ్పై అధికారుల్లో వణుకు మొదలైంది. అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్న వాటిని తాను వదలబోనని, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు తానే సీఎం అవుతానంటున్నారు venkata ramana reddy.
సీఎం అయ్యాక అందరి పని పడతానంటూ చెప్పకనే చెప్పుకొచ్చారు. తాను ఎక్కడా సింగిల్ రూపాయి కూడా లంచం తీసుకోనని, అవసరమైతే సొంత డబ్బులతోనైనా అభివృద్ధి చేస్తానని చెప్పారు. మొత్తానికి సాఫీగా సాగాల్సిన ఆసుపత్రి ప్రారంభోత్సవం ఓ పెద్ద హై టెన్షన్కు దారితీస్తుంది. అయితే రమణారెడ్డి ఇంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చినా షబ్బీర్ అలీ నుంచి మాత్రం ఎలాంటి రియాక్షన్ లేదు. ఎంకిపెల్లి సుబ్బి చావుకొచ్చినట్లు శిలాఫలకంపై సలహాదారు పేరు వేసినందుకు ఇది అధికారుల మెడకు చుట్టుకునేలా ఉందని అనుకుంటున్నారట. మరి బీజేపీ ఎమ్మెల్యే ఈ విషయాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్తే ఏం జరుగుతుందో చూడాలి.